శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పోయిన సంవత్సరం ఇక్కడ రామనామ స్మరణ జరిగిందా?
జరిగింది.
జరగలేదు. శివనామ స్మరణ జరిగింది.
శ్రీరామ.
ఇప్పుడు రాముడు అక్కడ వచ్చి ఉన్నాడు చూడండి. ఎక్కడ?
అక్కడ
పైన. అది రాముడు. అర్థమైందా మీకు? నేను పన్నెండు సంవత్సరాల క్రితం చిన్నగా ఉన్నప్పుడు శంకర్ స్వామి బాబు ఇక్కడ తీసుకొని వచ్చారు నన్ను. తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు నాకేం తెలియదు అసలు, ఈ ప్రాంతము తెలియదు, ఏది తెలియదు. వారు నన్ను ఇక్కడికి అయ్యప్ప పడి పూజ అవుతుందని, మీరు రాండి నాన్న, మీరు కూడా పైకి రావాలి, మీరు కూడా అందరికీ తెలియాలి అని శంకర్ స్వామి వారు తీసుకొని వచ్చారు. అప్పుడు వచ్చి వచ్చి నేను వెళ్ళిన తర్వాత వారు నాకు ఇరవై ఐదు వేల రూపాయలు పంపించారు. ఆ ఇరవై ఐదు వేల రూపాయలు మళ్ళీ నేను ఇక్కడికే ఇవ్వాలి కదా. ఇది ఇది మనది, ఇది అందరిది. అందరం సహాయం చేస్తేనే ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది. ఎవరు ఒక్కరి చేతుల మీదుగా ఎప్పుడూ జరగదు. ఇది మనందరిది కాబట్టి మనందరం సహాయం చేయాలి. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు వెళ్ళిపోతామో మనకు కూడా తెలియదు. ఎన్ని రోజులు ఉంటామో కూడా మనకు తెలియదు. ఉన్నన్ని రోజులు కలిసి ఉండడానికి ప్రయత్నించాలి. అట్లాగే అనుకోకుండా పన్నెండు సంవత్సరాల తర్వాత దేశాయిపేట రావటం జరిగింది. దేశాయిపేట నుంచి నేను ఆశ్రమంకి వెళ్ళటం జరిగింది. మీరు నమ్ముతారో లేదో, ఆశ్రమంలో మాట్లాడితే రామ, తిన్నా రాముడే, పడుకున్నా రాముడే, స్మరణ చేసినా రాముడే. మన ఆశ్రమ ప్రాంతంలో శ్రీరామనామ స్మరణ జరిగినంతగా మన మన రాష్ట్రంలో ఎక్కడ జరగదు నాకు తెలిసినంతలో. ఎందుకంటే మామూలు వాళ్ళు కూడా రామనామ స్మరణ చదువుతూనే ఉంటారు. మామూలు వాళ్ళు కూడా శ్రీరామనామ స్మరణ చేస్తూనే ఉంటారు. రాముడు మనకి ఏం నేర్పించిండు? ధర్మం నేర్పించిండు. ఆ ధర్మాన్ని పట్టుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఎవరైతే అహంకారంగా, రావణాసురుడు అహంకారం, అహంకారం మీద మాత్రమే రాముడు యుద్ధం చేసిండు. ఎవరైతే మన జోలికి వస్తే, అహంకారం ఎవరైతే మన మీద చలాయిస్తే అప్పుడు వాళ్ళని ఊరుకోనేది లేదు మనం. అంతేనా? మీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది స్వామి.
నేను చెప్పేది మీకు వినబడుతుందా?
వినబడుతుంది స్వామి.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
జయ రామ
ఇంకా మనం బలంగా అనొచ్చు, భయపడేది ఏమి ఉండదు కదా. ఇంకా అక్కలు ఇంతమంది వచ్చి ఇంకా బలంగా అనొచ్చు మనం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ్ జయ రామ్ జయ. ఆశ్రమంలో ఇక్కడి నుంచి గురుస్వాములు మన అయ్యప్ప స్వాములు వచ్చి బాన్సువాడ కూడా మహాపడి పూజ ఉంటుంది, ఇరవై ఒకటో తారీఖు రాండి అని వచ్చింది సచిన్ వాళ్ళు. కానీ నాకు కొంచెం బయటకు రావాలంటే భయం, ఎందుకంటే అప్పుడే ఎత్తుకుంటారు అప్పుడే ఎత్తేస్తారు కదా. ఆ ఎత్తుకోవటం ఎత్తేయటం కంటే లోపల ఉంటే బాగుంటుంది ఏమో నేను ఆలోచిస్తాను. కానీ ఇరవై ఒకటో తారీఖు నేను రాలేకపోతున్నా అండి అని చెప్తే ఫల్గునన్న వచ్చారు, మీరు ఒక్కసారి బాన్సువాడకు మహాపడి పూజకు రాండి అంటే నేను చెప్పాను, మీరు ఒక్కరు వచ్చి అన్నారు కదా, మీ మాట ప్రకారం నేను తప్పక వస్తాను, ఎందుకంటే బాన్సువాడ నా సొంత ఇల్లు లాంటిది. ఇక్కడి నుంచే నేను అయ్యప్ప స్వామి నుంచే మహాపడి పూజ నుంచే ఎప్పుడైతే శంకర్ స్వామి వారు తీసుకొచ్చారో అప్పటి నుంచే నేను నా ప్రస్థానాన్ని మొదలుపెట్టిన. మళ్ళీ అదే బాన్సువాడకు రమ్మంటున్నారు కాబట్టి ఫల్గుణన్నకు చెప్పినా నేను వస్తాను అంటే ఫల్గుణన్న ఏమన్నారు అంటే, నేను నేను ఒక్కనే కాదు గురుస్వాములు అందరికీ చెప్తాను, అందరినీ తీసుకొని వస్తాను, అందరినీ తీసుకొని వచ్చి మిమ్మల్ని ఆహ్వానిస్తాను అని ఫల్గుణన్న చెప్పారు. చెప్పిన తర్వాత ఇక్కడున్న సాయిరెడ్డి గురుస్వామి, ఇక్కడున్న పెద్దలు అందరూ కూడా వచ్చి మీరు తప్పక రావాలి అని చెప్పటం జరిగింది. కానీ నాకు ఒకటే రోజు సమయం ఉండిపోయింది. నిన్నగాక మొన్న నేను భాగ్యనగరానికి వెళ్ళటం జరిగింది. భాగ్యనగరానికి వెళ్ళి అక్కడ శ్రీరామనామస్మరణ కార్యక్రమం చేసుకొని అక్కడి నుంచి రావడంతో కొంచెం ఆరోగ్యం డస్సీ అయిపోయింది. ఎందుకంటే అక్కడున్న వాళ్ళతోని వచ్చే దర్శనానికి వచ్చే వాళ్ళతోటి మాట్లాడాలి. వాళ్ళు అంత దూరం నా కోసం అన్ని ప్రయాసలు పడి పాపం ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ నా కోసం వస్తూ ఉంటారు. వాళ్ళతోని మాట్లాడకుండా నేను ఉండలేను, నాకు అది ఇష్టం కాబట్టి నేను మాట్లాడుతూ ఉంటాను. కానీ తెల్లారే ఇరవై ఏడో తారీఖు ఇక్కడ మహాపడి పూజ. నిన్నటి వరకు కూడా నేను ఇక్కడికి వస్తానే ఆలోచన నాకు లేదు, ఎందుకంటే ఇది ఆగిపోతుండొచ్చునేమో అని అనుకున్నాను. కానీ ఉదయం పూట మన కొండల్ బాపు తప్పక రావాలని మన పిల్లలతో చెప్పినారట. ఆ ఉద్దేశంతో బాన్స్వాడకు రావటం జరిగింది. ఆరోగ్యం కొంచెం తటపటాయించిన రాముడు మనకున్నారు కాబట్టి రాముడి కోసం మన ప్రాణాన్ని ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి కాబట్టి రాముడి కోసం ఇంత దూరం రావటం జరిగింది. ఇంకొకసారి రామనామస్మరణ చేద్దాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ్.
లక్ష్మణులు ఉన్నారు. మనం చెప్పడానికి ఎందుకు భయపడుతున్నాం అసలు? భయపడకుండా చెప్పటం నేర్చుకుందాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ్.
ఇంకా మనం గట్టిగా అనొచ్చు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ్.
ఇంకా అనొచ్చునేమో, ఇంకా చూద్దాం, రాముడి గురించే కదా. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ్.
శ్రీరామ నామస్మరణ ఎక్కడ జరిగితే అక్కడ హనుమంతుల వారు ఉంటారు. కాబట్టి హనుమంతుల వారికి వినపడే విధంగా మనం చదవాలి, హనుమంతుల వారికి వినపడే విధంగా మనం చెప్పాలి. రామనామస్మరణ మీ దగ్గర నుంచి పైసలు అడగట్లే కదా, రామనామస్మరణే అడుగుతున్నా. మీరు రామనామస్మరణ చేస్తే ఐశ్వర్యం వస్తుంది. రామనామస్మరణ చేస్తే కొంతమంది అంటారు, స్వామి మీరు నామస్మరణ చేయమంటారు, ధ్యానం వద్దంటారు. అంటే నామస్మరణ చేస్తే వచ్చే జన్మలో కూడా మనం అందరం కలవగలుగుతాం. వచ్చే జన్మకు కూడా మనం అంతా ఇట్లాగే ఉంటాం, ఏదో ఒక సందర్భంలో అందరం కలవగలుగుతాం. అందుకనే రామనామస్మరణ మాత్రమే చేయాలి. రామనామస్మరణ చేస్తా అంటేనే ఇంత దూరం వచ్చిన. మీరు కూడా రామనామస్మరణ చేయగలుగుతారా?
చేస్తాం సార్.
వెళ్ళమంటారా, చేస్తారా?
చేస్తాం చేస్తాం.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అన్నీ చేస్తాడు. కానీ శిష్యుడు ఏం చేస్తాడంటే, గురువు నాతోనే ఉండాలి, గురువు నాతోనే మాట్లాడాలి, గురువు నాతోనే నవ్వుతూ ఉండాలి, గురువు నాతోనే కలిసి ఉండాలి. అది ఎప్పటికీ జరగదు. గురువు అందరి వాడు, గురువు అందరి కోసమే ఉంటాడు. నేను ఇక్కడికి రావడానికి ఎన్ని కష్టాలు పడి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చిన, ఈ పది సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడ్డా. పది సంవత్సరాలు ఎంతోమంది అన్నారు. పది సంవత్సరాలు నా మీద గెలవడానికి చూసిండ్రు. నేను హనుమంతుణ్ణి ముందర పెట్టుకున్నా కాబట్టి హనుమంతుడు అంతా జరుపుతూ జరుపుతూ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిండు. హనుమంతుల్లాగా నేను కూడా పుట్టిన ఏడు రోజులకే మా అమ్మగారు వెళ్ళిపోయారు. నేను కూడా గాలిపుత్రునిలాగానే పెరిగిన. హనుమంతుడికి నాకు అదే దగ్గర సంబంధం. మొదట హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు నాకు అసలు చిన్నప్పుడు నాకేం చేయాలో తెలియదు. హనుమంతుని ఆలయానికి వెళ్ళి మొదట ఆంజనేయ స్వామికి దండం పెట్టి, నా ఇంట్లో వాళ్ళు కానీ భద్రాచలం వెళ్ళాలి, భద్రాచలంలో శ్రీరామచంద్రుడు ఉంటారు అని చెప్పారు. నేను ఎప్పుడు రోజు హనుమంతుల వారిని అదే ప్రార్థిస్తుంటాను, అయ్యా ఒక్కసారి నన్ను భద్రాచలం తీసుకెళ్ళు, భద్రాచలంలో శ్రీరామచంద్రుని చూడాలి చూడాలని రోజు అదే తాపత్రయం నాలో పెరిగిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత అనుకోకుండా నేను భద్రాచలం వెళ్ళాను. భద్రాచలం వెళ్ళటానికి కూడా, భద్రాచలం వెళ్ళాలి అన్నప్పుడు కూడా నేను బాధపడలేదు. నేను ఇంకేదో పాపం చేశానేమో, అందుకనే రాముల వారు పిలిపించుకోవడానికి ఇంత సమయం పడుతుంది అని రామా రామ అనే స్మరణ ఇంకెక్కువ చేయటం మొదలుపెట్టిన. నేను రోజుకు రామనామస్మరణ ఎన్నిసార్లు చేస్తున్నా మీకు తెలుసా? రెండు లక్షల సార్లు. రామా రామ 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 రామ. మీరు కూడా రామా అనండి. ఇంటికి పోయిన తర్వాత రామ అనండి, అయ్యో అమ్మో అనకండి. ప్రతిదానికి రామ అనటం నేర్చుకోండి. రామ అని నేర్చుకుంటే ఏమవుతుంది అంటే తెలియకుండా మన బాధలను అన్నీ తను తీసుకుంటారు. అందుకనే రామ అనటం నేర్చుకోండి. పిల్లలకు కూడా హనుమంతుడి ఫోటోని వాళ్ళ ఎదురుగా పొద్దున పెట్టి, పొద్దున్న లేవంగానే వాళ్ళు స్నానం చేసిన తర్వాత హనుమంతుని చూపించండి. అరే తినురా, గురువు గురించి ఎంత కష్టపడ్డాడో అని వాళ్ళకి చెప్పండి. గురువు మీద బాధ్యత పెరుగుతుంది, అమ్మవారి మీద బాధ్యత పెరుగుతుంది. సీతమ్మని ఎంత మంచిగా చూసుకున్నారు శ్రీ మన హనుమంతుల వారు, అమ్మవారిని ఎంత కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ఇవన్నీ మనకు తెలుస్తాయి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. బాన్సువాడను అయ్యప్ప
కూర్చొని నించండి కదా అయ్యప్ప, మీరు అక్కడ జరగండి.
అంటే నన్ను వచ్చినప్పుడు దర్శనానికి చాలా సమయం పట్టింది, క్షమించండి. ఎందుకంటే నా దగ్గర ఏంటంటే పద్ధతికి వెళ్ళాలని ఆలోచన, ఎవరితోనైనా సక్రమంగా మాట్లాడాలి, ధనవంతులు బీద అనేది లేదు. ఇంకొకటి, ధనవంతులు వస్తే నేను టార్గెట్ ఏం పడతాను, నా వాళ్ళు కాబట్టి కొంచెం సమయమైనా నా కోసం ఉంటారనే సదుద్దేశంతో మాత్రమే నేను దర్శనం ఇవ్వడానికి కొంచెం సమయం పట్టొచ్చు. మీరేమన్నా నేర్చుకున్నారా ఈరోజు? ఏం నానా ఎవరు? అరే ఇంకా బల బలంగా అనొచ్చు కదా. ఇంకా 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 పడుకున్నారా? అనంతా భయపడుతున్నారా? భయపడతారా? ఎందుకు భయపడట్లేదు మీరు? మనకు హనుమంతుడు ఉన్నాడు కదా, భయపడతారా? అరే కొంచెం గట్టిగానమ్మా. భయపడతారా? భయపడతారా? బాధపడతారా? బాధపడొద్దు, భయపడొద్దు. మీ వెనక నేనున్నా, మీకంటే ముందు వస్తా. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, ఎవరైతే మిమ్మల్ని భయపెట్టిస్తారో వాళ్ళందరినీ పక్కా జరిపే బాధ్యత నాది. భయపడకండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి.
స్వామి సమర్థ మహారాజ్ కి, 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 స్వామి సమర్థ మహారాజ్.